నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు political analyst and senior journalist Lalit Kumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో 2 రోజుల క్రితం విజయవాడలో వల్లభనేని వంశీని పరామర్శించే క్రమంలో ఒక చిన్న పాప అయితే విపరీతంగా వైరల్ అయింది. పరామర్శించి బయటకు వచ్చారు. చిన్న ర్యాలీలా తీస్తున్న క్రమంలో ఒక చిన్న పాప అన్నా సెల్ఫీ, అన్నా సెల్ఫీ అని బాధతో ఏడుస్తున్నట్టుగా అయితే ఆ అమ్మాయి అయితే మొహం కనపడింది. బట్ వ్యతిరేక ప్రత్యర్థి పార్టీలు ఏమంటారంటే ఆ అమ్మాయి వాళ్ళ ఆర్టిస్టే, వాళ్ళే ఈ అమ్మాయిని వైరల్ చేయడానికి ఒక సెంటిమెంటల్ ఒక డ్రామా ఆడుతున్నారని ఒక చర్చ అయితే నడుస్తుంది. అసలు ఏంటి అది, అమ్మాయి ఎవరు అసలు మీ మాటలు?
గోపి, మామూలుగా పొలిటికల్ పార్టీస్ ఏం చేస్తాయంటే సందర్భాన్ని బట్టి ప్రజల్లోకి వచ్చినప్పుడు ఒక సీన్ను క్రియేట్ చేసి సింపతి పొందడానికో ఒక డ్రమటిక్ సీన్ను క్రియేట్ చేస్తాయి. ఇది కొన్ని పార్టీలు చేస్తూ ఉంటాయి. దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి మొన్న వల్లభనేని వంశీకి సంబంధించి జైలుకి వెళ్ళే బయటకు వచ్చే క్రమంలో వెళ్ళిపోయేటప్పుడు ఒక పేరెంటు ఒక పాపను అతి దగ్గరగా అతని జీపు ముందే, అతని వెహికల్ ముందే చేస్తుంటే ఆ అమ్మాయి ఏడుస్తూ జగనన్న జగనన్న అనేసి అంటుంటే ఆ అమ్మాయిని ఆయన పిలవటము, ముద్దు పెట్టుకోవటము, సెల్ఫీ ఇవ్వటము, పంపించడం జరిగింది.
అదే కారు ముందు.
అక్కడి వరకు బాగానే ఉంది. ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఈ పొలిటికల్ పార్టీస్ చేసే సీన్స్ ముందుగా ప్లాన్ ప్రకారమే జరుగుతాయి.
ఓకే.
అంటే గత ఓదార్పు యాత్రలో నుంచి చూసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి మొన్న సిద్ధం సభలకు సంబంధించిన బస్సు యాత్ర ఉంది కదా, మొన్న ఎలక్షన్స్ జరిగిన బస్సు యాత్రలో పేదలు రావడము, అసలు స్ట్రెచ్చరే తీసుకొని బస్సు దగ్గరికి తీసుకొచ్చారు.
అవును.
ఒక రోగి పడుకొని ఉంటే ఆ స్ట్రెచ్చర్ని కూడా తీసుకొచ్చేసారు.
ఓకే.
అది సీన్ అంతా ఒక డైరెక్షన్లో జరుగుతుంది. ఇలా వస్తారు, పలానా స్పాట్లో మీరు ఇక్కడ ఉండాలి, కెమెరాలు ఇక్కడ ఉండాలి, మీరు ఇక్కడ బయటికి రావాలి, మీరు ఇలా చేసి మళ్ళీ వెళ్ళిపోవాలి లోపలికి. ఇది సీన్, దాని ప్రకారం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా మనం గమనిస్తే ఆ అమ్మాయి సహజంగా జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉంది.
ఓకే.
వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం, ఒకటే కమ్యూనిటీ.
ఒకటే కమ్యూనిటీ.
మొదటి నుంచి జగన్ జగన్ అనేసి ఇంట్లో మాట్లాడుకునే విషయాలు కానీ, టీవీలో చూసే విషయాలు కానీ ఇవన్నీ చూసి ఆ జగన్ మీద కొంచెం లవ్ అండ్ అఫెక్షన్ పెంచుకునింది. ఆ పెంచుకున్న అమ్మాయిలో ఏమవుతుందంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చే ముందు ఏం చేద్దాం అక్కడ సందర్భం అనేది ఒక ప్లాన్ చేస్తారు. ఎవరున్నారు మనకు బాగా తెలిసిన వాళ్ళు అని, సో అండ్ సో వాళ్ళ అమ్మాయి ఉంది, ఇట్లా మంచి జగన్ అంటే బాగా ఇంట్రెస్ట్ అండి, చూడాలని మాట్లాడాలని ఆ అమ్మాయికి ఇంట్రెస్ట్ అండి అని అన్నప్పుడు ఆ అమ్మాయిని ఈ సందర్భానికి ఉపయోగించేస్తారు.
ఓకే.
ఆ దానిలో భాగంగానే మీరు గమనించారో లేదో, జగన్మోహన్ రెడ్డి ఆ అమ్మాయి ఏ ప్లేస్లో ఉండాలి, ఏ సమయానికి ఏ ప్లేస్లో ఉండాలి అని ఆ పేరెంట్కి చెప్పేసి ఉంటారు. అప్పటికి వీళ్ళ ఫ్రేమ్స్ కూడా, కెమెరా ఫ్రేమ్స్ కూడా జగన్మోహన్ రెడ్డి వాహనం నుంచి పేరెంట్ని చూపిస్తాయి. ఆ అమ్మాయి చేస్తుంది. ఆ అమ్మాయి చేసిన తర్వాత ఆ అమ్మాయిని ఇలా అన్నప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఫ్రేమ్లోకి తీసుకుంటుంది ఆ అమ్మాయిని జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకునేది ఆపోజిట్లో కెమెరా ఫ్రేమ్. ఇట్లా 4-5 కెమెరాలు ఆడ సెటప్లో ఉన్నాయి ముందుగా సెటప్, అది ప్లానింగ్.
ముందుగానే ఏర్పాట్లు జరిగిపోయాయి.
ఆ అమ్మాయికి అభిమానం వాస్తవమే, ఆ అమ్మాయికి జగన్మోహన్ రెడ్డి అనే పిచ్చి అనేది వాస్తవమే. ఆ పిచ్చి, ఆ అమ్మాయి ఆ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న లవ్ అండ్ ఎఫెక్షన్ను ఈ సందర్భంలో ఉపయోగిస్తారు అని ప్రతి మీటింగ్కు, ప్రతి పర్యటనలో ఏదో ఒకటి ఇలాంటి క్రియేట్ చేస్తుంటారు. క్రియేట్ చేసేలో భాగంగా ఈ విధంగా జరిగింది. అది క్లియర్ కట్గా ఈ మీడియా మీద అవగాహన ఉన్న వాళ్ళకి ఆ ఫ్రేమ్స్ చూస్తే అర్థమవుద్ది.
సూపర్. అవును.
మీడియా మీద అవగాహన ఉన్న వాళ్ళకి, కెమెరామెన్లకి, సినిమా డైరెక్టర్లకి ఆ ఫ్రేమ్స్ను బట్టి అది క్రియేషన్, ఆ సీన్ మాత్రం క్రియేషన్,
అవును.
కానీ ఆ అమ్మాయి ప్రేమ మాత్రం ఒరిజినల్. ఆ ప్రేమను ఈ సీన్ని క్రియేట్ చేసి దాన్ని పండించారు, అక్కడ హైలైట్ చేశారు.
హైలైట్ చేసేసారు.
బాగుంది, అక్కడి వరకు బాగానే ఉంది. మనం ఏంటంటే చాలామంది, కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ అమ్మాయిని ట్రోల్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు, చిన్న పాపను ట్రోల్ చేస్తున్నారు, మీరు మనుషులేనా ఇది అంటున్నారు. అమ్మాయిని ట్రోల్ చేయడంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ టీం చేసిన వర్క్ ఏదైతే ఉందో దాన్ని ట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం వచ్చేసరికి అక్కడి వరకు వచ్చింది, అక్కడ వదిలేస్తే బాగుండేది. ఆ అమ్మాయిని ముద్దు పెట్టేశాడు, వాళ్ళ పేరెంట్కి ఇచ్చేశాడు, వెళ్ళిపోయారు. కానీ తదుపరి కథ నడిచింది ఏంటి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మీడియా ఆ అమ్మాయిని పక్కకు తీసుకొచ్చి నింపాదిగా మైకు పెట్టి, మైకు పెడితే గడగడ గడగడ అమ్మ ఒడి 15,000 రావడం లేదు, కష్టంగా ఉంది అంటే ఇవన్నీ చూసిన వాళ్ళకి ఏంటి, ముందుగానే ఈ అమ్మాయికి సీన్ అంతా స్క్రిప్ట్ అంతా చెప్పేసి ఉంటారు.
చెప్పుంటారు ఇవన్నీ. అవును.
ఇట్లా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, కష్టపడుతున్నాము అంటే ఈ అమ్మాయి ద్వారా రాష్ట్రంలో ఉండే తల్లిదండ్రులకి అందరికీ అమ్మఒడి లేని వాళ్ళ వల్ల మేమంతా చదువుకోలేకపోతున్నాము అనే మెసేజ్ పంపడానికి ఈ సీన్ ఉపయోగించుకున్నారు. అంటే రెండు పనులు జరిగాయి ఇక్కడ.
పిల్లల్లో జగనన్నంటే ఎంత ప్రేమో చూశారా అనేది విషయం ఒకటి.
ఓకే.
నెక్స్ట్ అమ్మఒడి రాకుండా రాలేక ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనే మెసేజ్ పంపించడానికి వాస్తవంగా ఈ అమ్మఒడి అనే కార్యక్రమానికి సంబంధించిన పథకం ఏదైతే ఉందో టీడీ కూటమికి సంబంధించి అది ఈ అకాడమిక్ ఇయర్ నుంచి మొదలు పెడతారు.
తల్లికి వందనం అని పెట్టారు.
తల్లికి వందనమని. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కావాలి, ఈ లోపల ఈ ఇష్యూలో దాన్ని కలిపేశారు. కలిపేసి ఆ విధంగా చేసుకొచ్చారు. ఆ అమ్మాయి ఎప్పుడైతే సహజంగా పాపం ఆ అమ్మాయికి తెలియదు, అది మీరు వాళ్ళు పేరెంట్స్ అన్న చెప్పుండాలా. కాకపోతే పేరెంట్స్ కూడా వైసీపీ పార్టీ అయినప్పుడు పేరెంట్స్ సమ్మతంతోనే ఇవన్నీ జరిగి ఉంటాయి.
అవును.
తర్వాత మైక్ పెట్టేశారు, ఆ అమ్మాయి వచ్చేసింది. మళ్ళీ తర్వాత మైక్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. జగనన్నను నన్ను కల్పించలేదని వాళ్ళ చెల్లెలు అలిగి ఆ అమ్మాయితో మాట్లాడడం లేదంట అనే సీన్ అక్కడ క్రియేట్ చేశారు ఇంట్లో. జగను మామయ్యని నేను చూడాలి, జగన్ మామయ్యను నేను అనేసి ఆ అమ్మాయి అంటుంటే దాన్నే తీసి రిపీట్గా జగన్మోహన్ రెడ్డి మీడియాలో రిపీటెడ్గా చూపించేసరికి ఆ చూసే వాళ్ళకు కూడా ఎబ్బెట్టుగా ఉంది.
అవును.
చూసే వాళ్ళకు కూడా ఎందుకు ఇది వాంటెడ్లీ ఎందుకు ఇది చేస్తున్నారు అంటే ఏదో గవర్నమెంట్ బదనాం చేయడానికో ఆ చిన్నపిల్లల్ని వాడుకొని చేయటం ఎందుకు అని సోషల్ మీడియాలో చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. కాకపోతే అమ్మ ఒడికి ఆ అమ్మాయికి చదివే చదువుకి, ఆ అమ్మాయి చదివే స్కూల్కి, అమ్మ ఒడి అమౌంట్కి చాలా తేడా ఉంది. ఆ అమ్మాయి చదివేది ఇంకో మంచి స్కూలు, కార్పొరేట్ స్కూలు.
ఓకే.
ఆ అమ్మాయికి అమ్మఒడితో ఏముంది, అమ్మఒడి ఆ అమ్మాయి చేత చెప్పించారు అనేసి టీడీపీకి సంబంధించిన మీడియా కూడా ఆ వివరాలు, వాళ్ళ పేరెంట్స్ ఎవరు, అన్ని వివరాలు బయటపెట్టింది.
అది రవీంద్ర భారతి సంథింగ్ ఏదో అంటున్నారు. రవీంద్ర భారతి.
చూసే వాళ్ళకి ఏమవుతుందంటే ఎందుకు వాంటెడ్లీ ఇప్పుడు సీను, ఇంకా ఎలక్షన్స్ 4 ఏళ్ళు ఉన్నాయి, 4 సంవత్సరాలు ఉన్నాయి, ఇప్పుడే ఈ సీన్లన్నీ క్రియేట్ చేయటం ఎందుకు, ఆ సీన్లలో పిల్లల్ని వాడుకోవడం ఎందుకు?
అవును. అవును.
అమ్మాయి జగనన్నను చూడాలనుకునింది, చూసింది, ముద్దు పెట్టేశాడు, ఆ పేరెంట్కి ఇచ్చేశాడు అమ్మాయిని, అక్కడితో అయిపోయింది. దాని తర్వాత ఏదైతే ఉందో అప్పుడు వైసీపీ ఈ ప్లాన్ అంతా బండారం గుట్టు రట్టయింది. దీంతో కొంతమంది అయ్యో పాపం చిన్న అమ్మాయిని మీరు ట్రోల్ చేస్తారా, చిన్న పాపను ట్రోల్ చేస్తారా అంటే అమ్మాయిని వాడేసింది మీరు ఫస్ట్. ఆ సీన్కు ఆర్టిస్ట్గా వాడారు. ఇప్పుడు అమ్మాయిని, ఆ అమ్మాయిని వాడారు కాబట్టి కొంతమంది సోషల్ మీడియాలో ఉంటే కనుక టీడీపీనో జనసేనో వైసీపీనో ఈ 3 పార్టీలే కాదు సోషల్ మీడియాలో ఉండేది. ఆంధ్రప్రదేశ్లో అండ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ సోషల్ మీడియాలో పార్ట్నర్సే వాళ్ళంతా కూడా, ప్రతి ఒక్కరికి అకౌంట్స్ ఉన్నాయి.
అకౌంట్స్ ఉన్నాయి వాళ్ళకు కూడా.
వాళ్ళు వాళ్ళు స్వేచ్ఛగా ప్రశ్నిస్తారు, క్వశ్చన్ చేస్తారు, ట్రోల్ చేస్తారు. ఒక దీన్ని టీడీపీ పార్టీనే చేస్తుంది, జనసేనే చేస్తుంది అని వాళ్ళ మీద వేయడం కంటే మిగతా ప్రజలందరికీ సోషల్ మీడియాలో పార్ట్నర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా చేస్తారు. అంటే వాళ్ళ ఒపీనియన్ చెప్తారు, మీరు చేసిన తప్పు, ఇది ఒప్పు అని చెప్పే ఇది ఉంది.
అవును.
కాబట్టి సోషల్ మీడియాలో విమర్శలు ఎదుర్కోకుండా ఉండే జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మనమే తప్పు చేసి సోషల్ మీడియాలో నన్ను విమర్శిస్తున్నారని మనం బాధపడితే ఎట్లా? అది ప్లాన్ కాదని ఎవరన్నా చెప్పమనండి. ఆ సీన్ క్రియేషను ప్లాన్ కాదని చెప్పమనండి. మూడు నాలుగు కెమెరాలు పెట్టారు, 4 ఫ్రేమ్స్లో యాంగిల్స్లో పెట్టున్నారు.
అవును.
మీరు గమనించండి ఒకసారి రిపీటెడ్గా, ఒకసారి మీడియాకు సంబంధం లేని వ్యక్తులు 4-5 సార్లు చూస్తే కనుక్కునేస్తారు ఇది ప్లానెడ్.
ఓకే.
ఆ ఫ్రేమ్స్ చూస్తానే సినిమాటిక్ ఫ్రేమ్స్ అవన్నీ. కాబట్టి ఏదైనా కూడా ప్రచారానికి పిల్లల్ని వాడుకోవటము, ఆ పిల్లల్ని ఎవరో ట్రోల్ చేశారని మళ్ళీ దాని సింపతి కింద గెయిన్ చేసుకోవటము, మళ్ళీ పిల్లల చేతే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మైకులో మాట్లాడించటము, ఇవన్నీ ఏమవుతాయంటే ప్రజలు కనుక్కునేస్తారు, ఇది వాంటెడ్లీ చేశారు, పన్ని కట్టుకొని చేశారు అనేసి ప్రజలు కనుక్కునేస్తారు.
ఓకే. ఓకే.
అది Gopi.
Okay sir, right, thank you అండి.
Thank you very much.